జూలై 21వ తేదీ గురు పౌర్ణమి లోపుగా మీనరాశి వారు ఈ ఒక్క పని చేస్తే చాలు, వీరు పట్టిందల్లా బంగారమే. జరగబోయేది ఇదే. జూలై 21వ తేదీ గురు పౌర్ణమి లోపుగా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. ఈ మీనరాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరు కోరుకున్న జీవితం పొందుతారు. పనులను వాయిదా వేయవద్దు. కొన్ని సందర్భాల్లో లౌక్యంగా ప్రవర్తించి సమస్యలను అధిగమిస్తారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగండి. మీరు ఒక్క పని చేస్తే చాలు, మీ జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏ పని చేసినా సరే అత్యద్భుతమైనటువంటి విజయాలను చూస్తారు. ముఖ్యంగా మీరు ఏ పని తలపెట్టడానికైనా సరే ముందుగా మీరు గణపతి ఆరాధన చేసినట్లయితే మీకు ఎంతో శుభప్రదం. ఈ పని చేస్తే చాలండి, మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేని శుభ ఫలితాలు పొందుతారు. మధ్యమ ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో జాగరూకతతో వ్యవహరిస్తే మేలు. శారీరక బలం పెరిగి కొన్ని కీలకమైన సమయాలలో అవసరం అవుతుంది. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఒక శుభవార్తను కూడా మీరు వింటారు. మీ పనితీరుకు మంచి ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీ అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అనవసర ఖర్చులు కూడా కలిగి ఉండవచ్చు. నిర్ణయాలలో స్థిరత్వం అనేది కనిపించడం లేదు. విష్ణు సహస్రనామ స్తోత్రం చదివినట్లయితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయండి. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా అత్యద్భుతంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గురువు గోచరం మూడవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా ఈ సమయం కొంచెం సామాన్యంగానే కనపడుతూ ఉంది.
ఈ సంవత్సరం అంతా శని గోచరం 12వ ఇంటిలో ఉండడం చేత వ్యాపార పరంగా కొన్ని కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుందండి. ముఖ్యంగా మీరు విదేశాలతో కానీ దూర ప్రదేశంలో ఉన్నటువంటి వ్యక్తులతో కానీ వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక దానిలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. మీతో వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ సంస్థలు కానీ వ్యాపారం ఆపేయాలని అనుకోవడం లేదా ఎక్కువ డబ్బు కోరడం లాంటివి కూడా జరగవచ్చు. అలాగే మీరు వ్యాపారానికి సంబంధించినటువంటి పన్నుల రూపంలో కానీ అపరాధ రుసుము రూపంలో కానీ కొంత డబ్బు ప్రభుత్వానికి చెల్లించే అవకాశాలు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. లేదా వ్యాపార వివాదాల పరిష్కారం కొరకు మీరు కొంత డబ్బును చెల్లించాల్సి వస్తుంది. ఈ సమయంలో తెలియని వ్యక్తులతో తెలియని సంస్థలతో లాభాలు వస్తున్నాయి కదా అని ఒప్పందాలు చేయకుండా జాగ్రత్త పడడం మేలు. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఈ సంవత్సరం అంతా రాహు 1వ ఇంటిలో, కేతువు 7వ ఇంటిలో ఉండడం చేత వ్యాపారంలో హెచ్చు తగ్గులు ఏర్పడడం లేదా వ్యాపార వివాదాల కారణంగా మనశ్శాంతి కోల్పోవడం అనేది కూడా మీకు ఈ సమయంలో జరగబోతూ ఉంది. ఈ రాశి వారికి చాలా వరకు కూడా సమస్యలు మీరు మొండిగా ప్రవర్తించడం లేదా ఎదుటి వ్యక్తులను తక్కువగా అంచనా వేయడం వలన వస్తాయి. 7వ ఇంట్లో కేతు సంచారం కారణంగా వ్యాపారాలను అన్ని బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక విషయంగా అనవసర భయాలు ఏర్పడడం కూడా జరుగుతుంది. దాని కారణంగా ఒక్కొక్కసారి వ్యాపారంలో అభివృద్ధి అనేది కూడా కుంటుపడుతుంది. ఈ సమయంలో వీలైనంత ఎక్కువగా మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నులు అయ్యేలాగా చేసుకున్నట్లయితే ఈ చెడు ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంది. ఈ సంవత్సరం అంతా శని గోచరం 12వ ఇంట్లో ఉంటుంది కనుక ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. గురువు గోచరం 2వ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు ఉద్యోగపరంగా సమస్యలు ఎక్కువగా లేనప్పటికీ మూడో వారం ఇంటికి మారిన తర్వాత మిమ్మల్ని శత్రువులుగా భావించేవారు మరియు మీ పైన ఈర్ష్య పెంచుకునేవారు కూడా అధికమవుతారు. వారి యొక్క కారణంగా మీరు చేసే పనులలో మరియు మీకు వచ్చేటటువంటి అవకాశాలలో ఆటంకాలు కూడా ఏర్పడే అవకాశాలు మీ జీవితంలో ఉన్నాయి. మీరు ఆటంకాలను విజయవంతంగా తొలగించుకున్నప్పటికీ కూడా వాటి కారణంగా మీరు అనుకున్న సమయానికి పనులు పూర్తి అవ్వకపోవడం కానీ లేదా అనుకున్న విధంగా పూర్తి చెయ్యలేకపోవడం కానీ జరగవచ్చు. ముఖ్యంగా మీరు కొత్త ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఇటువంటి సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అక్కడ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకునేవారు కానీ లేదా మీకు సహాయపడేటటువంటి వారు కానీ లేకపోవడం వలన కొంత ఇబ్బందికి కూడా మీరు లోను అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు నిజాయితీగా పనిచేయడం మరియు ఆటంకాలకు లొంగకపోవడం వలన మీకు ఇబ్బంది పెట్టేవారు కూడా తొలగిపోతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మొదటి 4 నెలలు అనుకూలంగా ఉంటుంది. మిగిలిన సంవత్సరం అంతా ఫలితాలని కూడా మంచి ఫలితాలనే ఇస్తుంది.
గురువు గోచారం రెండవ ఇంటిలో ఉన్నంతకాలం కూడా ఈ సమయంలో ఆర్థికంగా అత్యంత అనుకూలమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. మీరు చేసే ఉద్యోగం లేదా వ్యాపారం ద్వారా కూడా ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయండి. ఈ సమయంలో గురుదృష్టి 6వ ఇంటిపైన మరియు 8వ ఇంటిపైన ఉండడం చేత మీకు వారసత్వ సంబంధిత ఆస్తులు కానీ లేదా వివాదాల కారణంగా మీకు రాకుండా ఆగిపోయిన ఆస్తులు కానీ ఈ సమయంలో తిరిగి మీకు అందుతాయి. మీరు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ సమయంలో కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా భవిష్యత్ అవసరాల కొరకు ఆర్థికపరమైన పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అత్యంత అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా పరిహారాలు తెలుసుకుందాం. మీనరాశి వారు అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం చేత అలసిపోతూ ఉంటారు. ఈ రాశివారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా వీరు విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ ఎంతగానో మేలు చేస్తుంది. మీనరాశికి చెందినటువంటి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణించవచ్చు. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులు అన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. దీంతో పాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మేలు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.